వచ్చిందన్న అసలు రాత్రి?
నా పేరు జయనారప్ రెడ్డి. రాత్రి చిన్న దావాలు ఇష్యూ పెట్టుకొని, చిన్న లిగాడి పెట్టుకొని ఇంటి మీదకి వచ్చి చంపేస్తాం చేస్తామని బెదిరిస్తున్నారు. మేము రోజు లెక్కనే బెదిరిస్తున్నామని ఊరికంటే వాళ్ళు ఏకంగా రెండు కార్లకు వచ్చినారు. నంద్యాల నుంచి రౌడీ షీటర్లను తోలుకొని వచ్చినారు. ఊర్లో వాళ్ళను వాళ్ళ అనుచరులను అలా పిలుచుకున్నారు. మొత్తం యాభై మంది. గోడంగా ఉంది ఇతనికి ఊరు బయట ఒకటి ఫ్యాక్టరీ కడుతున్నాడు కొత్తగా. ఆ ఫ్యాక్టరీలో ఉండే మనుషులను, గోడంగులో ఉండే మనుషులను అందరినీ పిలుచుకొని వచ్చి మా మీద దాడి చేయడానికి వచ్చినారు. అప్పటికి మేము ఇన్ఫామ్ చేసినాం ఎస్ఐ సార్కు, అందరికీ చేసినాం. చేసింటే ఎస్ఐ సార్ వచ్చినాడు. ఎస్పీ సార్ కూడా చెప్పినాం. ఎస్ఐ సార్ వచ్చినాడు. ఎస్ఐ సారు ఉండంగానే మమ్మల్ని బయటికి ఊరు బయటికి పంపించినాడు. మా ఎమ్మడి తిరిగిన అనుచరులను, మా ఎమ్మడి ఎవరైతే వస్తారో వాళ్ళనల్లా వేరేయాలి అని ప్రతి ఇంటికాడికి పోయి వాళ్ళని కొట్టడం, అందరినీ బీర్ బాటిళ్ళు తీసుకొని వచ్చుకున్నారు, ఖాళీవి దానిలతో కొట్టినారు, కత్తులు తీసుకొచ్చుకున్నారు, గొడ్డెళ్ళు, ఈ రాళ్లతో, కసితో నాకు ఓట్లు పడలేదనే కసితో చంపేసినాడు అతన్ని. ముగ్గురు ఇండ్ల మీద దాడి చేసినారు, బైకులు నాశనం చేసినారు. ఊర్లో ఊర్లో ఉంటే చంపేస్తాం, ఇది అంతా నేనే రాపించుకోవాలి, ఏం ఉండకూడదు అనే ఉద్దేశంతో ఇది ఎలా చేస్తున్నాడు.
పోలీసులకు మీరు కంప్లైంట్ చేశారా?
పోలీసులకు కంప్లైంట్ చేసినాము. ఎస్ఐ సార్ ఉండంగానే ఎస్ఐ సార్ని అంటు పెడతా అన్నాడు, పెట్రోల్ పోసి అంటు పెడతా అన్నాడు ఎస్ఐ సార్ని.
ఉమ్.
ఎస్పీ సార్కు ఫోన్ చేసినాం. బె వాళ్ళ బెటాలియన్ వచ్చే ఐదు నిమిషాల ముందే అందరూ పారిపోయినారు.
ఉమ్.
ఎస్ఐ సార్ ఉండంగానే జరిగింది ఇది.
వాళ్ళు ఆపలేకపోయినారా?
వాళ్ళు ఎవరు ఆపలేకపోయినారు.
ఉమ్.
వాళ్ళు నలభై మంది యాభై మంది ఉన్నారు, మేము మీ లెక్క మనుషులమే కదా, మమ్మల్నే పెట్రోల్ పోసి అంటూ చేస్తా అంటూ పెడతా అంటున్నారు అని వాళ్ళు మా వాళ్ళే మాకు చెప్పుకుంటున్నారు. అట్లంది ఇప్పుడు పరిస్థితి.
కానిస్టేబుల్ కొట్టినారు.
కానిస్టేబుల్ను కొట్టినారు.
ఉమ్. ఇప్పుడు మీకేం న్యాయం కావాలంటారు? మీకేం న్యాయం కావాలంటారు?
మేము ఎస్పీ గారిని కోరేది ఇదే, ఇటువంటి అరాచకాలు జరగకుండా చూడండి. గతంలో ఇట్లనే ఒకరిని ఇద్దరిని ఇండ్ల మీదకి పోయి చంపినాడు.
అదే విషయమే ఇంతకుముందు గుడికి చెప్పుకున్నాం మేము. ఇంతకుముందు ప్రాణహాని ఉందని గుడికి కంప్లైంట్లు పెట్టుకున్నాం, ఎన్నోసార్లు చేసుకున్నాం. కాకపోతే ఇదే పాలసీ, ఇట్లా ఒక ఇద్దరిని చంపితే నాకు ఎవరు ఊర్లో అడ్డం ఉండదు, నెక్స్ట్ నువ్వే నెక్స్ట్ నువ్వే అని చెప్పుకుంటా వస్తున్నాడు. ఎంతమందిని అయితే చంపుతాడో చూడాలి. ఇంకా మేమైతే పొలాలు వాళ్ళ పొలాలకు వచ్చే మనుషులను రానియాడు, గుత్తలు ఇయ్యనియాడు, గుత్తలకై గుత్తలకి తీసుకొనియాడు, ఇట్లాంటి వల్ల చేస్తున్నాడు. మా ఊర్లో అక్రమంగా తీసుకునే ఇప్పుడు పసుపులేటి అనే అతని దగ్గర ఆ గోడంగులో ఉండే గోడం కట్టిన దాంట్లో అతన్ని పొల స్థలం గుడికి ఉంది, ఆ స్థలం గుడికి రాపించుకున్నాడు. అతను నాకు పోయినా ఒకటే, నా పిల్లలు బాగుండాలనే ఉద్దేశంతో అతను ఇట్లాంటి గొడవలల్లా పెట్టుకోకూడదని ఊరికే సైలెంట్గా ఉన్నాడు. ఏదంటే వాళ్ళ కాడికి పోలేక మా ఎమ్మడి ఊరికే ఏదో ఒక రోజు వచ్చి తిరిగినాడనే ఉద్దేశంతో, మాకు ఓట్లు వీళ్ళు వేయలేదనే ఉద్దేశంతో చంపేసినాడు. వీడు వాని మంచే, వీడిని చంపాలి అని చంపేసినాడు. వాళ్ళ పొల స్థలాలు లాక్కున్నాడు. ఆ ఫ్యాక్టరీలో ఉండే స్థలాలల్లా ఉన్నాయి, మా ఊరి మొత్తంలో ఉంది. గుడిని కట్టించా అని గుడికి ఎంత వసూలైతే లెక్క అంతా ఇప్పటికి ఏమీ లేదు. అంతా అతను ఏదో ఫ్యాక్టరీ కడుతున్నాడు, ఈడ ఊరు ఉండకూడదు, ఈ దుమ్ముకు ఈ సౌండ్కు వీళ్ళు చచ్చిపోతారు అనే ఉద్దేశంతో ఆడ కట్టించన్నాడు. దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము.
జరిగేటప్పుడు ఏం జరిగిందన్న రాత్రి?
ఉన్నాం సార్. ఏం జరిగింది? ఇంటి మీదకి వచ్చినాడు.
ఆ,
వస్తానే నాకు పోటీ పెడతావా ఊర్లో అని కట్టె తీసుకొని రాడు.
ఆ,
శ్రీనివాస్ రెడ్డి అంటే ఎవరు అనుకున్నారా? పోలీసు వాళ్ళనే కొన్నాను, నువ్వెంతరా అని ముసలోని రాళ్ళతో బడెలతో కొట్టినాడు. కొట్టి మళ్ళీ ఎమ్మడి పడినాడు. మళ్ళీ మా ఎమ్మను నరికినాడు. ఇక్కడ ఏ తొమ్మిది కుట్లు పడినాయి.
ఉమ్, ఉమ్. ఎందుకు జరిగింది ఇది?
మా రాత్రి పన్నెండు గంటల పుడిచి మేము ఓట్ల గురించి సార్, ఓట్లు ఓట్లు వేయలేదని ఆయనకు ఓట్లు ఓట్లు వేసే మేము ఓటు కోసం జరిగింది అది సార్.
మీరేమన్నా ఎందుకు జరిగింది ఇది? మీరేమన్నా అతన్ని ఇంతకుముందు గొడవలు? ఆ, ఆ,
మేము పోయినా అని మళ్ళీ చంపుతా అంట, ఊర్లో నవ్వుదంట మేము.
ఉమ్, ఉమ్.
అది మాకు న్యాయం చేయాలని కోరుతాం.